హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breakingnews update అయితే రావడం జరిగిందండి. అది కూడా విషాదం, స్కూలు బస్సు బోల్తా, పదమూడు మంది సజీవ దహనం అంటూ ఇప్పుడే మనకు ఒక breakingnews update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలు వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, అదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక పాఠశాల విద్యార్థులతో వెళ్తున్న బస్సు బోల్తా పడి మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో బస్సులో ఉన్న వారిలో పన్నెండు మంది విద్యార్థులతో పాటు డ్రైవర్ కూడా సజీవ దహనమయ్యాడు. ఇక మరో ఏడుగురు పిల్లలు గాయపడ్డారు. ఈ ఘోర ప్రమాదం దక్షిణాఫ్రికాలో చోటు చేసుకుంది. ఇక గౌంటింగ్ ప్రావిన్స్లోనే మోరాఫాంగ్ పట్టణంలో బుధవారం రోజున ఈ దుర్ఘటన జరిగింది. ఇక సెలవుల అనంతరం బడులను తెరిచిన ఒక్కరోజు వ్యవధిలోనే ఈ ఘోరం జరగటం గమనార్హం. ఇక దీంతో ఆ విద్యార్థుల కుటుంబాల్లో విషాదం నెలకొంది. సమాచారం అందుకున్న స్థానిక అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఇక గాయపడిన ఏడుగురు చిన్నారుల్ని ఆసుపత్రిలో చేర్చారు. ఇక ఈ ఘటనపై స్థానికులను అధికారులు ఆరా తీస్తున్నారు. ఇక బస్సును వచ్చిన ట్రక్కు వెనక నుంచి ఢీకొనడం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఇక ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న క్షతగాత్రులను అధికారులు పరామర్శించారు. కాగా దక్షిణాఫ్రికాలో అత్యధిక జనాభా కలిగిన ప్రావిన్స్ గౌంటెంగ్. ఇక్కడ పాఠశాలలకు వెళ్లేందుకు వేల మంది విద్యార్థులు ప్రైవేటు మినీ బస్సులను ఆశ్రయిస్తూ ఉంటారు.